Mahabubnagar పట్టణం కొత్తగంజ్లోని సింహగిరిలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ముప్పై ఏడవ వార్షిక బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి ఇరవై మంగళవారం నుండి ప్రారంభం కానున్నాయి. కొత్తగంజ్ సింహగిరిపై తొలినాళ్లలో ఆంజనేయ స్వామి ఆలయం ఉండేది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో గోపాల్ మేస్త్రి, వెంకన్న, దడవాయి జంగన్న అనే భక్తులు స్థానికుల సహకారంతో ఆళ్లగడ్డ నుండి లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని తెప్పించి ప్రతిష్ఠించారు. అనంతరం ఆలయ బాధ్యతలను స్థానిక మర్చెంట్ అసోసియేషన్ వారికి అప్పగించడంతో ఆలయం దినదినాభివృద్ధి చెందింది. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయ కమిటీ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి కార్యాచరణను రూపొందించారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఫిబ్రవరి ఇరవైన పట్టు వస్త్రాలతో ఊరేగింపు నిర్వహిస్తారు. అనంతరం స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. అనంతరం సుదర్శనం నారసింహ హోమం కొనసాగుతోంది. కార్యక్రమంలో M L A Yennam Srinivasa Reddy, municipal chairman Anand Kumar Goud పాల్గొంటారు. ఫిబ్రవరి ఇరవై ఒకటి బుధవారం ధ్వజారోహణం, ఇరవై రెండున స్వామివారి ఎదుర్కొల్ల ఉత్సవం, ఇరవై మూడున స్వామివారి కళ్యాణం, ఇరవై నాలుగున రథోత్సవం, ఇరవై ఐదున స్వామివారికి కళాశాల ఊరేగింపు, చక్రతీర్థం కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ వెల్లడించింది. బ్రహ్మోత్సవాల కోసం అన్ని ఏర్పాట్లు చేసినట్టు ఆలయ కమిటీ చైర్మన్ చంద్రమౌళి గుప్తా తెలిపారు. ప్రసాద వితరణ, అన్నదాన కార్యక్రమాలు ఉంటాయని, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
జయ శ్రీమన్నారాయణ. శ్రీ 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 లక్ష్మీనరసింహ దేవస్థానం సింహగిరి మహబూబ్ నగర్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరం చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా ప్రారంభించబడినది. ముప్పై ఏడవ బ్రహ్మోత్సవము ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై తారీఖు నుంచి ఇరవై ఐదు తారీఖు వరకు, ఇరవై ఐదు నాడు ఈసారి ప్రత్యేకంగా నూట ఎనిమిది ఎండి కలశాలతోటి నూట ఎనిమిది జంటలు ఆ ఇరవై ఐదు తారీఖు నాడు మన ఆలయం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి స్వామివారికి అభిషేకం తర్వాత అలంకారం, అలంకారం తర్వాత తీర్థప్రసాద గోష్ఠి, తర్వాత భోజన సదుపాయాలు చేయబడినది. కనుక భక్తులు కం తప్పనిసరిగా ఈ యొక్క దేవాలయం లక్ష్మీనరసింహ దేవస్థానం సందర్శించి వారి యొక్క కృపకు పాత్ర కావాలని కోరుచున్నాము.
జై శ్రీమన్నారాయణ. ఈ సింహగిరి క్షేత్రమునందు సుమారు ముప్పై ఏడు సంవత్సరాల నుంచి ప్రతిష్ఠ గావించుకోబడినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని, అలానే స్వయంభూ వరాహ ఉగ్ర నారసింహస్వామిని ప్రతినిత్యము అర్చనలు ఆరాధనలు సత్సంప్రదాయంగా చేసుకుంటూ వర్ధిల్లుతున్నటువంటి ఈ యొక్క సింహగిరి క్షేత్రంలో ముప్పై ఏడవ వార్షికోత్సవం అనగా బ్రహ్మోత్సవాలని అంగరంగ వైభవంగా ఇరవైవ తారీఖు నుండి ఇరవై ఆరవ తారీఖు వరకు అత్యంత వైభవోపేతంగా మనం జరుపుకోబోతున్నాం. కనుక ఈ బ్రహ్మోత్సవాలన్నింటినీ కూడా అత్యంత వైభవంగా మన సింహగిరి క్షేత్రంలో మన ఆలయ యాజమాన్యము సహకారం చేత జరుపుకోబోతున్నాం. కనుక భక్తులందరూ కూడా లక్ష్మీనరసింహస్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కొరకు ఈ సింహగిరి క్షేత్రానికి వించేసి ఈ బ్రహ్మోత్సవాలందు కూడా ఎవరైనా కైంకర్యం చేయాలనుకుంటే కైంకర్యపరులు, అలానే ఏ కైంకర్య సేవ అయినా కానీ ఎటువంటి సేవ అయినా కానీ చేసుకుని స్వామివారి కృపకి పాత్రులు కాగలరని మనవి చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.